M news కి స్వాగతం. రాష్ట్ర అభివృద్ధితో పాటు యువతకి ఉపాధి కల్పించేందుకు తమ కూటమి ప్రభుత్వం కృషి చేస్తున్నట్లు ప్రభుత్వ విప్ బొమ్మిడి నాయకర్ పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం సూర్య కళాశాలలో స్కిల్ డెవలప్మెంట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జాబ్ మేళాను ఆయన ప్రారంభించి అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత సుమారు 10 లక్షల కోట్లు పెట్టుబడులు రాష్ట్రానికి వస్తున్నాయన్నారు. రానున్న రెండేళ్లలో లక్షల మంది నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు రానున్నట్లు నాయకర్ తెలిపారు. ఈ జాబ్ మేళాలో సుమారు 15 కంపెనీల ప్రతినిధులు పాల్గొన్నారని తెలిపారు.
మరి ప్రభుత్వం కూడా ముందుకు రావడం చూశారు. అంటే మీరందరూ కూడా మరి ఇక్కడికి వచ్చినటువంటి స్టూడెంట్స్ అవ్వచ్చు, మీరందరూ డిగ్రీ కానీ 10th కానీ క్వాలిఫికేషన్ అయిన వాళ్ళందరూ కూడా మీరందరూ కూడా పార్టిసిపేట్ చేయాలి. కానీ ఈరోజు రాకపోతే కనుక ఉద్యోగం మరో సందర్భంలో మళ్ళీ డ్రైవ్ ఏర్పాటు చేస్తారు ప్రభుత్వం ద్వారా. మరి అలాంటి సందర్భంలో మీ ప్రయత్నాన్ని ఎక్కడా కూడా మీరు వదలకూడదు. ఏదో ఒక జాబ్లో మీరు అందరూ అకామిడేట్ చేయవలసిన బాధ్యత ఉంది మీ అందరికీ కూడా. ఏదో చిన్న జాబ్ వస్తుంది మన జాబ్లోకి ఎందుకు వెళ్ళాలని ఆలోచనతో కాదు. ఏదో ఒక జాబ్లో మీరు మరి ఆ జాబ్లో జాయిన్ అవుతే మీ తర్వాత మీరు ఎక్కడికైనా మారడం అన్నది ఏదైనా పరిస్థితిని బట్టి మీరు చేంజ్ అవ్వచ్చు. మీరు ఫస్ట్ జాబ్లో ఉండాలి తప్పనిసరి. మీరు ఖాళీగా ఎక్కడా కూడా ఉండకూడదు. మీరు చాలామంది డిగ్రీ అయిపోయి ఖాళీగా ఉన్నారు, కొంతమంది 10th class study అయిన కూడా ఖాళీగా ఉన్నారు. అంటే మీ అందరికీ 10th నుంచి డిగ్రీ వరకు కూడా అదేవిధంగా డిప్లొమా, ఐఐటి వారందరూ కూడా ఈరోజు మీ స్థాయిని బట్టి మీ క్వాలిఫికేషన్ బట్టి మీ అందరికీ జాబ్స్ వచ్చే విధంగా కూడా ఇక్కడ ఈ డ్రైవ్ ఏర్పాటు చేయడం జరిగింది. మీ అందరికీ కూడా నేను ఆల్ the best చెప్తున్నాను. మరి ప్రతి ఒక్కరూ కూడా, ఎందుకంటే మనం ఇక్కడ ఉన్నటువంటి గ్రామాలు ఏదైతే ఉన్నాయో ఆర్థికంగా వెనుకబడిన గ్రామాలు మనన్నీ కూడా ఫైనాన్షియల్గా బాగా వెనుకబడి ఉన్నాం మనం ఇక్కడ. మీరందరూ కూడా బాగా చదువుకుని మీ కుటుంబాన్ని పోషించుకునే విధంగా కూడా ప్రతి ఒక్క యువత ముందుకు రావాలి. మొన్నే చూసా నేను, మరి వరల్డ్ కప్ మహిళలు ఆ రోజు కప్పు గెలుచుకున్నారు. అంటే వాళ్ళని గౌరవించుకున్నది ఒక ఎత్తు అయితే ఆ రోజు కార్యక్రమాన్ని మీ కాలేజీ కూడా స్టూడెంట్స్ వచ్చారు, మరి మిగతా కాలేజీ కూడా ఆ రోజు స్టూడెంట్స్ రావడం జరిగింది. ఎస్పెషల్లీ లేడీస్ వచ్చారు. అంటే మీలో ఒక అవేర్నెస్ తీసుకురావాలని ఆలోచనతోటి, ఒక ఇన్స్పిరేషన్ కలిగించాలన్న ఆలోచనతోటి ఆ రోజున ఆ కార్యక్రమం పెట్టడం జరిగింది. మీరందరూ కూడా ప్రయత్నం చేయాలి. ఏదో ఒక ప్రయత్నంలో మనకు రాకపోతే నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు.
ఇంకో ప్రయత్నంలో మనం ఒకటి రెండు సార్లు ప్రయత్నం చేసుకోవాలి, మనం అనుకున్న సాధించుకోవాలి తప్పనిసరిగా. దాన్ని మీరందరూ కూడా ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా మరి ముందుకు వచ్చి మీరందరూ కూడా రాబోయే రోజుల్లో మంచి ఉన్నత స్థితిలో మీరందరూ ఉండే విధంగా కూడా మీరందరూ ముందుకు వెళ్ళాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించి మరి ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేకంగా మరి సూర్య కాలేజీలో ఈ రోజున మరి గతంలో లాస్ట్ ఇయర్ చూసుకుంటే వైఎన్ కాలేజీలో ఏర్పాటు చేసాం ఆ రోజున ఈ జాబ్ మేళా అన్నది. మరి ఈ రోజున అక్కడ సూర్య కాలేజీలో ఏర్పాటు చేస్తున్నాం. మరి కాలేజీ స్టూడెంట్స్ కూడా డిగ్రీలో ఉన్నటువంటి స్టూడెంట్స్ కూడా కొంత ప్లేస్మెంట్స్ వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి మీరందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకుని మరి హెచ్ఆర్లు ఉన్నారు వాళ్ళందరూ కూడా మీరందరూ సహకరిస్తారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీరు ఒక్క విషయం అంటే ఇవాళ రాజకీయాలు కూడా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇప్పుడు గత ప్రభుత్వానికి మన ప్రభుత్వానికి చూడండి, మెగా డిఎస్సి మొన్న ఇచ్చారు దాదాపు 17,000 ఉద్యోగ నియామకాలు. దేశంలోనే ఎక్కడ జరగలేదు అలాంటి అంతమందికి ఒకేసారి మన ఉద్యోగాలు ఇవ్వడం అన్నది. దాదాపు 17,000 ఉద్యోగ నియామకాలు మనం ఇవ్వడం జరిగింది ఈ ప్రభుత్వం. దేశంలోనే మొదటిసారి ఈ కూటమి ప్రభుత్వం ద్వారా యువతను ఎంకరేజ్ చేసే విధంగా మరి ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అంటే ఇవాళ ఏంటంటే కాన్సెప్ట్ కూడా ప్రభుత్వాన్ని ఈ 5 సంవత్సరాలు 20 లక్షల మంది యువతకి ఉద్యోగాలు కల్పించే విధంగా మన కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. మరి మీరందరూ ఇక్కడికి వచ్చినటువంటి
ఉన్నటువంటి యువత ఎంప్లాయ్మెంట్ ఉండాలి అనే ఉద్దేశంతో ఈ జాబ్ మేళాని మన ఎమ్మెల్యే గారు నరసాపురంలో ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి ఎందుకు ఇంత ప్రయారిటీ ఇస్తున్నారంటే, మరి రీసెంట్గా మీరు అందరూ చూస్తుంటారు, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేని విధంగా మన రీసెంట్గా మహిళా ఛాంపియన్ క్రికెట్ టీము మరి నెగ్గితే మరి దానికి మంచి ర్యాలీని కండక్ట్ చేసి అభినందన సభ ఏర్పాటు చేయడం జరిగింది. మరి దానికి ఎమ్మెల్యే గారి మెయిన్ ఉద్దేశం అంటే యువతలో మంచి ఎంకరేజ్మెంట్ ఉండాలి, ఖచ్చితంగా వాళ్ళు స్ఫూర్తిగా తీసుకుని ఇంకా ముందుకు వెళ్ళాలి అనే ఉద్దేశంతోనే అంత యువతకి మంచి ప్రోత్సాహం ఇస్తున్నారు. మరి మన పశ్చిమ గోదావరి జిల్లాలో అప్పుడే ఇంతకుముందు గతంలో వైన్ కాలేజీలో కండక్ట్ చేశారు, ఇప్పుడు రెండోసారి ఇక్కడ కండక్ట్ చేశారు. మరి సుమారు 13 కంపెనీలు ప్రతినిధులు ఇక్కడ రావడం జరిగింది. దీని బ్రోచర్ మన కలెక్టర్ గారు భీమవరంలో మన రీసెంట్గా ఈ స్కిల్ డెవలప్మెంట్ సిబ్బంది అందరూ కలిసి బ్రోచర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. సుమారు 200 మంది ఆస్పిరెంట్స్ రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగిందండి ఇప్పటి వరకు. ఇది కాకుండా బై ఫోన్ ద్వారా వచ్చే వాళ్ళు కూడా సుమారుగా ఒక 300 పైనే మరి ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. మరి మెయిన్ ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వ ఉద్దేశం ఖచ్చితంగా డిగ్రీ చదివి, ఇంటర్మీడియట్ చదివి, ఎవరైనా 10th చదివి కూడా ఎవరు కూడా అన్ఎంప్లాయ్మెంట్తో ఉండకూడదు, వాళ్ళందరికీ కూడా ఎంప్లాయ్మెంట్ కల్పించాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి దాంట్లో భాగంగా మరి మన ఎమ్మెల్యే గారు నరసాపురంలో ఎక్కువ టైమ్స్ మన నరసాపురం తీసుకురావడం జరుగుతుంది. Thank you sir. ఇంత మంచి కార్యక్రమాన్ని మన నరసాపురంలో ఉన్నటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి యువత అందరూ కూడా మంచి ఎంప్లాయ్మెంట్ ఉండాలి. ఎగ్జాంపుల్ చిన్న ఉదాహరణ చెప్తానండి. ఒకసారి, ఇప్పుడు కాదు సార్ ఎమ్మెల్యే అవ్వలేదు ఇప్పటికి, ఒకసారి 5 o'clockకి వరద బాగా పెరిగిపోయిందండి. పెరిగిపోయి పంట ఆపేశారు. అక్కడ పంట ఆపేస్తే ఆయన ఎమ్మెల్యే కాదండి, జస్ట్ మామూలుగా ఒక సాధారణ వ్యక్తిగా అక్కడికి వెళ్ళి చూసి వెంటనే 4 బస్సులు అరేంజ్ చేస్తుంటే వాళ్ళందరినీ కూడా ఈస్ట్ గోదావరిలో సాయంత్రం 6:30 7 అవుతుందండి, ఇంటికి వెళ్ళేసరికి 9 అవుతుంది, ట్రాన్స్పోర్టేషన్ లేదు. అప్పుడు వాళ్ళందరినీ కూడా బస్సులు అరేంజ్ చేసి వాళ్ళందరినీ కూడా వాళ్ళ గమ్యస్థానం దగ్గరుండి దింపించారు ఆయన. అలా ప్రతి విషయంలోనూ కూడా మా ఊరు వేములదీవి అండి, మా ఊర్లో కూడా ఇక్కడ మైల వసంతరావు గారు ఉన్నారు, మరి ఆయనకు కూడా తెలుసు. అక్కడ ఒక వాటర్ ట్యాంకర్ పెట్టి అక్కడ వాటర్ ఉండేది కాదు సరిగా, వాటర్ ట్యాంకర్ ద్వారా వాటర్ ఇవ్వడం, అలా ఎప్పుడు ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం ద్వారా మరి ఈరోజు ఆయన ఎమ్మెల్యే రావడం జరిగింది. మరి మనందరికీ అదృష్టం, ఎందుకంటే అటువంటి సేవాభావం ఉన్నటువంటి వ్యక్తి ఎమ్మెల్యే అవడం చాలా అదృష్టం. అందుకే మన నరసాపురం నియోజకవర్గంలో ఖచ్చితంగా మంచి యువతకి మంచి ప్లేస్మెంట్ ఉండాలి, యువత మెయిన్, యువత బాగుంటేనే దేశం బాగుంటుంది. ఆ ఉద్దేశంతో ఖచ్చితంగా యువత మీద బాగా ఆయన ప్రతి విషయంలో కూడా మనకు ఎంకరేజ్ చేస్తూ వస్తున్నారు. Thank you sir. దాంట్లో భాగంగానే మాకు మా డిగ్రీ కాలేజీకి ఏపీ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఉంది. మరి దాంట్లో భాగంగా మరి గవర్నమెంట్ చేస్తున్న మీకు కూడా చెప్పాలి, సుమారు మాకు 50 లక్షల రూపాయలు మెటీరియల్ ఇవ్వడం జరిగిందండి. చంద్రబాబు నాయుడు గారి టైంలోనే మాకు ల్యాప్టాప్స్ ఇవ్వడం జరిగిందండి. అంతేకాదు మరి వాళ్ళ ట్రైనర్స్ కూడా పంపుతున్నారండి మాకు. డిగ్రీతో పాటుగా డిగ్రీ ఒకటే కాదండి, డిగ్రీ అయిపోయిన తర్వాత ప్లేస్మెంట్స్ ఉండాలి అనే ఉద్దేశంతో మరి వారికి ట్రైనర్స్ వచ్చి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మిత్రులకు షేర్ చేయండి.